సార్, నేను ఏమంటున్నా అంటే భారతీయ జనతా పార్టీ అమిత్ షాకి సంబంధించిన టీం స్పెషల్గా మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ని గెలిపించడం కోసం పనిచేస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇదే ఈటల రాజేందర్ రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డికి సంబంధించి ఈటల రాజేందర్ని గెలిపించడం కోసం ఎక్కడో ఉన్న సునీతను తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా పెట్టారు. ఇది క్లియర్ కట్. దీని మీద మీ ఒపీనియన్ ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఒకటి చెప్తాను, ఈటల రాజేందరే కానీ సునీతా మహేందర్ రెడ్డి కానీ ఇక్కడి పార్లమెంట్లో ఓట్లు లేని వాళ్ళు, ఇక్కడ వాళ్ళకు ఓటు హక్కు లేదు, ఇక్కడ వాళ్ళు ఓటర్స్ కాదు, ఇక్కడ వాళ్ళు లేరు, స్థానికంగా లేరు.
Non local.
వాళ్ళిద్దరు వచ్చారంటే మీరు అనుకునేది అందరికి పబ్లిక్ కూడా డౌట్ ఉంది, నాకు నీకు కాదు అందరికి డౌట్ ఉంది. లోగడ ఇంతకుముందు ఈటల రాజేందర్ గారు బై ఎలక్షన్లలో హుజూరాబాద్లో ఆయన కంటెస్ట్ చేసినప్పుడు అక్కడ ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇదే రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు, బల్మూరు వెంకటాయన డమ్మీ క్యాండిడేట్ పెట్టి కనీసం ఎలక్షన్లో కనీసం పట్టించుకోకుండా మధ్యాహ్నం ఎలక్షన్స్ ముందే పారిపోయేస్తే మూడు వేల ఓట్లు కూడా రాలేదు.
అవును, బల్మూరు వెంకట్. అవును, ఉండమ్మగారు.
సో అదే పరిస్థితి ఈ రోజున ప్రజలంతా అనుకుంటున్నారు. ఇంతకుముందు ఈటల రాజేందర్ గారు గెలవనికి ఎలాగైతే డమ్మీ క్యాండిడేట్ పెట్టి గెలిపించారో, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజున కూడా ఒక డమ్మీ క్యాండిడేట్, ఆ సునీతక్కకి ఏం తెలుసు ఇక్కడ పాపం, ఆమెకేం అవసరం? సునీతక్క గురించి ఒక మాట చెప్తాను.
చెప్పండి.
సునీతా మహేందర్ రెడ్డి గారికి మరి కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యే ఇచ్చిండు, వాళ్ళ తమ్మునికి ఎమ్మెల్యే ఇచ్చిండు, మళ్ళీ ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఈయనను మంత్రిని చేసిండు, మరి ఆ అక్కను కూడా జెడ్పీ చైర్పర్సన్ చేసిండు.
అవును అవును.
మరి ఇవన్నీ పోస్టులు ఉంటే ప్రజలు ఆలోచించారా? ప్రజలు ఎంత అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే మల్కాజ్గిరి ప్రజలు అమాయకులు, మేము పోతే ఎట్లా అంటే అట్లా ఓట్లేస్తారు అనుకుంటున్నారు. అది చాలా తప్పు. మల్కాజ్గిరి ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఇంతకుముందు ఏదైతే వాళ్ళు తప్పు చేసారో, రేవంత్ రెడ్డి గారు కోటే తప్పు చేశారు కదా, ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో అందరికి అన్ని పోస్టులు ఇస్తే ఈ రోజున వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, వాళ్ళకు ఓటు లేదు. ఈ రోజున వచ్చి మళ్ళీ ఈడ వాళ్ళు కూర్చుంటా అంటే ప్రజలు ప్రజలు వాళ్ళను నమ్మరు, ప్రజలు వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
రైట్ సార్, మీరు ఒక మాట అన్నారు, ప్లీజ్.